రేపే శుక్రవారం. Repu sukravaram రోజున కేవలం 5 రూపాయలతో ఈ పరిహారం చేయండి. ఇక శుక్రవారం రోజున శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443. 5 రూపాయలతో ఈ పరిహారం చేయటం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి. ఘోరమైనటువంటి చెడు ప్రభావాలు, దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. సమస్త పాపాలు తొలగిపోతాయి. ఇక 500కి అంటే 500 కోట్లకి అధిపతి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలా ఎలా అంటారా? ఖచ్చితంగా మనం అంటే ఈ పరిహారాన్ని చేయటం వల్ల దరిద్రం అయితే తొలగిపోతుంది. అంతేకాదు మనకు ఘోరమైనటువంటి దృష్టి దోషాలు ఏవైతే ఉన్నాయో, దుష్టశక్తుల ప్రభావాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అన్నీ తొలగిపోతాయి. అంతేకాదు మనం జీవితంలో ఎదగాలి అన్నా, ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళాలి అన్నా, అలానే మనకు డబ్బు ఉండి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అన్నా, ధనవంతులుగా కావాలి అన్నా, అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే మనం ధనవంతులుగా మారుతాము. కానీ మనం ధనవంతులుగా మారకుండా ఏదో ఒక చెడు శక్తి అనేది ఎప్పుడూ కూడా అడ్డుకుంటూనే ఉంటుంది. ఆ చెడు శక్తి ప్రభావం వల్ల, ఆ చెడు శక్తి యొక్క దుష్ట ప్రభావం వల్ల, దుష్ప్రభావాల వల్ల మనం ఎదగలేకపోతూ ఉంటాము. చెడు శక్తులు అనేవి మనల్ని జీవితంలో ఎదగనివ్వకుండా అడ్డుపడుతూ ఉంటాయి. కనుక ఆ ప్రభావాలు ఏవైతే ఉన్నాయో, ఆ దుష్టశక్తుల చెడు ప్రభావాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించుకొని మనం ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అంటే గనక మనం కొన్ని పరిహారాలను తప్పకుండా చేయాలి. ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అంటే కొన్ని పరిహారాలు తప్పక అవసరం. అందులో శుక్రవారం రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు అనేవి ఇంకా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. శుక్రవారం అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. ఆ రోజున చేసే పరిహారాలు మనకు 100% కూడా మంచి ఫలితాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. ఆ పరిహారాల వల్ల మనం జీవితంలో ఎదుగుతూ ఉంటాము. ఆమె యొక్క అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో జీవితంలో ఎదుగుతాము అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా మన జీవితంలో ఉండే కష్టాలు, దరిద్రాలు కూడా అన్నీ తొలగిపోతాయి. మన దరిద్ర బాధలు కూడా తొలగిపోయి సమస్త పాపాలు కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది.
కనుక మనం జీవితంలో ఎదగాలి అన్నా, ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి అన్నా, కష్టాలు దరిద్రాల నుండి విముక్తిని పొందాలి అన్నా, కోరినంత ఐశ్వర్యం రావాలి అన్నా, మన చుట్టూ ఉండే దరిద్ర బాధలు ఏవైనా సరే తొలగిపోవాలన్నా సరే మనకు కొన్ని పరిహారాలు అనేవి ఖచ్చితంగా అవసరం. కొన్ని పరిహారాలు చేయటం వల్ల మనము జీవితంలో ఎదుగుతూ ఉంటాము. జీవితం అనేది మనకి అంటే మన జీవితంలో ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో మనకే తెలియకుండా ఉంటాయి. మన చుట్టూ కూడా కొన్ని రకాల చెడు శక్తులు. ఆ చెడు శక్తులు అనేవి కూడా కష్టాలు, దరిద్రాలు, బాధల నుండి విముక్తిని పొంది మనం జీవితంలో ఎదగాలి అన్నా సరే ఖచ్చితంగా కూడా మనకు ఈ యొక్క పరిహారాలు అద్భుతంగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఇవి శాస్త్రపరంగా చూసుకున్నట్లు అయితే గనక ఈ పరిహారాలకి చాలా శక్తి అనేది ఉంటుంది. ఈ పరిహారాలు చేయటం వల్ల మన ఇంట్లో ఉండే చెడు శక్తులు, దరిద్రాలు కూడా తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఎన్ని రకాల సమస్యలు అయినా సరే తొలగిపోయి దరిద్రం అనేది మన చుట్టూ ఉంటుంది. ఆ దరిద్రాల వల్లే మనం ఎదగలేకపోతూ ఉంటాము. ఘోరమైనటువంటి దుష్ట శక్తుల ప్రభావం వల్ల మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. ఎదుగుదల అనేది ఆగిపోతుంది. మరి ఇలాంటి ఎదుగుదల ఆగిపోవటానికి కారణమైనటువంటి చెడు శక్తులు కానీ, దుష్ట శక్తులు కానీ, దుష్ప్రభావాలు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ముందుగా తొలగించుకోవాలి. అలా చెడు ప్రభావాలన్నీ తొలగిపోవాలి అంటే మనకు ఖచ్చితంగా కూడా దైవానుగ్రహం అనేది చాలా అవసరం. ఇలా దైవం యొక్క అనుగ్రహం అనేది ఉంటే ఇక మనకు జీవితంలో సుఖశాంతులు ఉంటాయి. డబ్బుని సంపాదించడానికి అనేక మార్గాలు కూడా తెరుచుకుంటాయని చెప్పుకోవచ్చు. అనేక మార్గాలు తెరుచుకొని మనం ధనవంతులుగా కూడా ఎదుగుతామని చెప్పుకోవచ్చు. ఇలా ఎంతో పవిత్రమైనటువంటి రోజు, చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు కనుక ఈ రోజున మనం చేసే పరిహారాలు ఇక శుక్రవారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మీరు ధనవంతులుగా మారుతారు. ఘోరమైనటువంటి చెడు శక్తులు, దరిద్ర బాధలు, దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అలానే మీరు ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహానికి కూడా పాత్రులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది ఏమిటి అంటే కాయిన్స్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం. మన హిందూ ధర్మాల ప్రకారం మనం ఎప్పుడైతే లక్ష్మీదేవిని పూజిస్తామో అప్పుడు అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది అని శాస్త్రవచనం. అమ్మవారి యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా మారుతారు అని కూడా శాస్త్రం చెబుతుంది. అయితే అమ్మవారి అనుగ్రహం అనేది ఖచ్చితంగా మనకు ఉండాలి అని ప్రతి ఒక్కరం కూడా అమ్మవారిని పూజిస్తాము. అందులో మనకు అంటే ఒక్కొక్క రోజుని ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే గనక కష్టాలు తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. శుక్రవారం అత్యంత పవిత్రమైనటువంటి రోజుగా భావించబడుతూ ఉంటుంది. కనుక శుక్రవారం రోజున మనం అమ్మవారికి ఇష్టమైనటువంటి కాయిన్తో, అంటే 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారాన్ని చేస్తే గనక మన దరిద్రం అంతా తొలగిపోతుంది. డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి ప్రతి సమస్యలు కూడా తొలగిపోయి ఇక మనం ధనవంతులుగా మారుతాము. కనుక మర్చిపోకుండా రేపు శుక్రవారం రోజున కేవలం 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. ఇక ఇల్లు బాగుండాలి అంటే ముందు ఇంట్లో సంపాదించే వ్యక్తులు బాగుండాలి అంటే వారు ఆరోగ్యంగా ఉండాలి. అలానే వారికి యాక్టివ్నెస్ కావాలి, సంపాదించాలనేటటువంటి ఆలోచన తపన కావాలి. దానితో పాటు ఏ పని చేయాలి అన్న అదృష్టం కలిసి రావాలి. మనకు అదృష్టం ఉంటేనే మనం చేసినటువంటి పనికి ప్రతిఫలం ఉంటుంది. ఖచ్చితంగా మనం చేసే పని పైన అదృష్టంతో ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే చాలామంది అంటూ ఉంటారు, కష్టపడితే ధనం వాటంతట అదే వస్తుంది అని. అది నిజమే, కానీ మన కష్టానికి అదృష్టం కూడా ఖచ్చితంగా తోడవ్వాలి. అప్పుడే మన కష్టానికి అదృష్టం తోడైనప్పుడే మనం ధనవంతులుగా మారుతాము. లేకపోతే మనం ఎంత కష్టపడినా కష్టానికి తగిన ప్రతిఫలం లేక చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. ఎంత కష్టపడినా సరే తగినటువంటి ప్రతిఫలం అనేది లేక చాలామంది బాధను అనుభవిస్తూ ఉంటారు. కనుక ఇలా ఇక దరిద్ర బాధల నుండి కూడా విముక్తి కలగాలి అన్నా, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోవాలి అన్నా, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలగాలి అన్నా ఖచ్చితంగా మనం ఈ పరిహారాన్ని చేయవలసిందే. ఈ పరిహారం వల్ల సమస్త పాపాలు దోషాలు సైతం తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఉన్నటువంటి అనేక రకాల బాధలు, అనేక రకాల సమస్యలు, దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక కుటుంబం అనేది ఎప్పుడూ కూడా మనకు అనుకూలంగా ఉండాలి అన్నా, కుటుంబంలో మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అన్నా సరే మనకు కొన్ని పరిహారాలు తప్పకుండా అవసరం. ఖచ్చితంగా వాటిని మనం కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో తప్పకుండా ఇక ఈ రోజున చేసే పరిహారాలు అనేవి ఖచ్చితంగా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ముందుగా ఒక 5 రూపాయల కాయిన్ని తీసుకోవాలి. ఆ తరువాత మనం ఈ పరిహారాన్ని చేసే ముందు లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా తలుచుకొని మన కష్టాలు మన దరిద్రాలు తొలగిపోవాలి అని వేడుకొని తరువాత ఈ పరిహారాన్ని చేయాలి. ఇక ఈ పరిహారాన్ని చేసే ముందు తప్పకుండా లక్ష్మీదేవిని పూజించి నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయాలి. ఇక తర్వాత 5 రూపాయల కాయిన్ని తీసుకున్న తర్వాత ఆ కాయిన్ని లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. ఆ తరువాత ఆ కాయిన్ని లక్ష్మీదేవి పటం ముందు ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ పెట్టి దానికి కొద్దిగా గంధంని కూడా పెట్టాలి. తరువాత కుంకుమను, పసుపు, అలానే కొద్దిగా పచ్చ కర్పూరం, కొన్ని అక్షంతలు కూడా ఆ కాయిన్ పైన వెయ్యాలి. ఆ తర్వాత ఇక అమ్మవారి యొక్క అష్టోత్తరాలు వస్తే అష్టోత్తరాలను చదువుకోండి. లేదు మీకు ఏవీ రాకపోతే అమ్మవారిని మనస్ఫూర్తిగా మనస్సులో స్మరించుకోండి. ఆ తరువాత ఇక అమ్మవారిని పూజించిన తరువాత అమ్మవారి యొక్క అనుగ్రహం పొందటం కోసం మనం అమ్మవారిని మనస్ఫూర్తిగా కూడా స్మరించి ఎర్రటి పుష్పాలను సమర్పించి దీపధూప నైవేద్యాలను అమ్మవారికి నివేదించాలి. ఆ తరువాత మరుసటి రోజు ఆ యొక్క కాయిన్ని తీసి ఎర్రటి ఒక చిన్న వస్త్రాన్ని తీసి ఆ వస్త్రంలో కాయిన్ వేసి మూటలా కట్టేసి దానిని మీరు బీరువాలో డబ్బుని దాచే ప్రదేశంలో దాచుకోవచ్చు. మీరు బీరువాలోనే అని కాదు, మీరు డబ్బుని ఎక్కడైతే దాస్తారో అక్కడ దాచుకోవచ్చు. ఇలా దాచుకోవటం వల్ల దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, డబ్బునైతే సంపాదిస్తూనే ఉంటారు. ఇక డబ్బు దూసుకు రావటం ఖాయం. ఇక రేపు శుక్రవారం రోజున 5 రూపాయల కాయిన్తో ఏం చేయాలో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.